ग्रेट डे स्पकन इंग्लिश स्पोन मीट स्पी हाउ टू स्पीर्न फ्रम फार्ट डेस्टिट्यूट इट्स ग्रेट टाइम टू यूटिलइज इपॉर्चुनिटी टू डेवलप युअर इंग्लिश स्किल स्किल स्पोकन इंग्लिश इट्स अ वेरी गुड Participated students and uh, they practice very well. I observed 45 days how they are learning So it is great uh, to take this opportunity all the students. Because uh, in holidays you want to take this type of opportunities and you have to learn the English compulsory. English when you speak it is easy. Mostly English will come. So English is must should कम टू एव्री पर्सन एव्री स्टूडेंट फ्रम बेसिक्स टू मास्टूड लर्न एंड स्पी इंग्लिश इंग्लिश कम पैर द स्पी ओनली समीपल विवरी फ्री फ्रीली हव टू टाइक इंग्लिश इंग्लिश विनिंग वाला ಎಲ್ಲವಾರ ಮಾತಾಡಿನ ತೆರೆಯ ನಾವು ಅಲ್ಲ ನೀವು ಪಸ್ಟ್ ಇದು ಮಾಡಿಗೇ ಮಾತೃಭಾಷೆ ತೆಲುಗು ಜಾತಿಯ ಭಾಷಾ ಹಿಂದಿ ಅಂತರ್ಜಾತೀಯ ಭಾಷೆ ಈ ಮೂಡಿನೊಳ್ಗೆ ಏಳನೇ ಬರ್ತಾ ಇದೆ ಏನು ಬೇಕು ಪಾ ಏ ಸ್ಕಿಲ್ ಹೋಗೋಣ ಈ ಸ್ಕಿಲ್ ಉಂಟು ಎರಡನೇ ಬದುಕೋಚ್ಚ ಎಕ್ಸಾಂಪಲ್ ಮಾಡೋದನ್ನ ಪಂದ್ ಆಫೀಸ್ಗೆಲ್ಲದೆ ಮಾತೀವಿ ಆಫೀಸ್ಗೆಲ್ಲಿ ಸಾರಿ ನನಗೆ ಇಬ್ಬಂದ್ರಿಗೆ ತೆಲುಗು ಮಾತಾಡದೆ వాట్ ఈస్ కవర్ స్టాఫ్ అదే ఇంగ్లీష్లో వాడేవాడి సార్ వాడేవాస్ కిందనుకోండి అప్పుడే అలాంటి కొద్ది ఒక ఇంగ్లీష్ బాగా చదువుకున్నట్టు ఉంటుంది రెస్పాండ్ కాకపోతే మన ఏదైనా యాక్షన్ తీసుకుంటారని చెప్పి భయం ఉంటుంది అదే ఇంగ్లీష్ ఒక మన తెలుగులో ఒకటి ఏముందంటే భాష ఏదైనా భావం మనము ఏ లాంగ్వేజ్ అవతల వ్యక్తితో మాట్లాడాలి మనం చెప్పదలుచుకున్నది ఏంటి అనేది అవతలవాడికి అర్థం కావాలంటే ఇంగ్లీష్లోనే చెప్పు తెలుగులోనే చెప్పు తమిళ్లోనే చెప్పు వాడికి అవతలవాడికి నువ్వు ఏం చెప్పాలనుకుంటూ వాడికి అర్థం కావాలి అది ఇంపార్టెంట్ కాబట్టి మనం ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు చాలామంది ఏం చేస్తామంటే ఒకటే పియర్ అలా చెప్పినట్టు ఎక్కడి తప్పులు పోతే అవతల వాడి ఏమంటుంటాడు ఏం గ్రామర్ మిస్టేక్ అవుతుంది డీజర్లేదా ఆరంటావు ఆరే దగ్గర ఇంకోటి ఎమ్మడిపో మిస్టేక్ జరుగుతూ ఉంటాయి ఈ అవతరు వాడు నవ్వుతాడు అని చెప్పేసి మనం భయంతో మాట్లాడకుండా ఉంటాం సో ఆ భయాన్ని వదిలేసేసి తప్పకపోయినా పర్వాలేదు వ్యక్తికి నువ్వు ఏం చెప్పాలనుకున్నావు అర్థమైతే చాలు ఏమన్నా అనుకోని అనుకుంటే ఏమైతే అప్పుడు ముందు ఒక నిమిషం అనుకుంటాడు

माय मास्टर्स इन इंग्लिश उन्नत माने यूनिवर्सिटी 2021 आई फिनिश्ड वेरी एंड माय स्किल्स मिस्टर हेल्प तक दूसरा बस सोसाइटी एंड डेपोल्ड तो आई विल सर्विस पर द स्टूडेंट्स अपार्ट फ्रॉम माय अकादमी आर के सिंटा इंग्लिश आई वर्क फॉर ऐसे शैक्कर दिन एंड इंग्लिश वर्किंग इंग्लिश एंड After I started my own institution, the institution name is RK Spoken English. So this institution uh, moral is to making students those who are poor in English. Those who are not fluent in English, I want to make them successful fluent English speaking in English. So at currently many schools are private schools are there, government schools are there, but there is no proper English. They can speak but proper English. so how they don't know how to make the sentence they don't know how to keep the exactly uh, main verb and helping verb some grammar mistakes are going on so i want to correct the mistakes and i want to make them a proper way in english so <laughs> here participate in scam thanks for the children uh, you know, have given great even great cooperation ఇక్కడికి ఫార్టీ ఫైవ్ డేస్ ఎనభై వరైతే తీసుకున్నారు సార్ వాళ్ళ పెట్స్ కొద్ది కొట్టిన ఫస్ట్ మీ అందరికీ క్షమాపణ ఎందుకంటే చాలా మందిని కొట్టినా ఇట్టినా అది నా అయితే కాదు మీ కొరకే ఎందుకంటే ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే ప్రైవేట్ స్కూల్ అయినా గవర్నమెంట్ స్కూల్ అయినా నాకున్న మా గురువు నాకు ఇచ్చిన ఎడ్యుకేషన్ ప్రకారంగా వీళ్ళని జస్ట్ చేస్తే వీళ్ళకి ఈవెన్ టెన్ మార్క్స్ ఎగ్జామ్ పెడితే కనీసం రెండు మార్కులు ఇవ్వచ్చు లేదు సార్ ప్రాపర్ ఇంగ్లీష్లో కాకపోతే వీళ్ళ వీళ్ళు పది ఇప్పుడు ఎగ్జాంపుల్ టెన్త్ క్లాస్ వాళ్ళు ఉన్నారు ఇంటర్మీడియట్ వాళ్ళు వీళ్ళు ఉన్నారు ఇంగ్లీష్ మీడియం వాళ్ళే నేను చెప్పేది ఇంగ్లీష్ మీడియం వాళ్ళు తెలుగు మీడియం వాళ్ళు కాదు వాళ్ళకి కనీసం నేను ఈరోజు కొడంగల్లో ఉన్నా నిన్న నేను కొడంగల్లో ఉంది అని కరెక్ట్ ఫార్ములా అయినా చేయలేకపోతున్నారు అంటే వాళ్ళకి బేసిక్ లేదనమాట సో ఈ నలభై ఐదు రోజుల్లో కొంతమందికి ఇంగ్లీష్ నేర్పించగలిగిన కొంతమందికి లేదు ఎందుకు అంటే నేర్పించలేని వాళ్ళకి సమస్య ఏంటంటే వాళ్ళకి బేసిక్ అసలు లేదు జీరో బేసిక్ అనేది ఆ బేసిక్ నుంచి తీసుకురావడానికి ఇంత టైం పట్టింది బేస్క్ ఉన్న వాళ్ళు సక్సెస్ఫుల్గా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు నెక్స్ట్ ఇయర్ ఇక్కడ పెట్టినప్పుడు ఇంతకు మించి నేను సబ్జెక్ట్స్ ఇస్తా అని నలభై ఐదు రోజుల్లో మిమ్మల్ని అద్భుతంగా తీసిదిద్దుతా అని గ్రామంలో ఎలాంటి భయం లేకుండా ముందు తీసుకెళ్తా అని మీ అందరికీ మాటిస్తున్నా నరేష్ సాగి ఎందుకంటే ఇప్పటికీ ఫోర్ ఇయర్స్ అయితుంది ప్రతి సంవత్సరం మనకు అకామిడేషన్ ఇచ్చి అంటే సొంత పిల్లలు లేక తన ఆయన కేరింగ్ చేస్తున్నాడు మనల్ని కాబట్టి ఫస్ట్ ఆయనకు థ్యాంక్స్ చెప్తున్నా ఎందుకంటే కొడంగల్లో చాలా స్కూల్స్ ఉన్నాయి ఎవరు ఇవ్వడానికి ముందుకు రాలనమాట సార్ నేను నేనున్న బాబు మీరు నేను పిల్లలకి నేను ఎడ్యుకేషన్కి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాను మీరు ఏమి ఇస్తాను కాబట్టి మీరు మా స్కూల్లో పెట్టుకోండి మా స్కూల్లోనే మీ పిల్లలకి మంచిగా చెప్పండి అని ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చినందుకు పిల్లలు స్కూల్లో కొన్ని ధ్వంసం చేసినప్పటికీ వాళ్ళని వాళ్ళ సొంత పిల్లల లెక్క క్షమించి మనల్ని ఏమనకుండా ఈ మిస్టేక్స్ తర్వాత తర్వాత అని కూల్గా చెప్పి అంటే వేరే స్కూల్ అయితే ర్యాష్గా బిహేవ్ చేస్తా అనమాట మా పిల్లల తరఫున ఇంకైనా క్షమాపణ చేస్తున్న సార్ ఏమన్నా మిస్టేక్ చేస్తే నెక్స్ట్ మేము రవిందర్ సార్ గురించి చెప్పాలి మెయిన్గా సార్ ఏంటంటే కష్టపడే వాళ్ళకి ముందుగా ఉంటాడు నేను సార్ గురించి నేను ఎక్కువ చెప్పలేను ఎందుకంటే కొన్ని మంచి పనులని ఎక్కువ ఎక్స్పోజ్ చేయలేము చెప్పకూడదు విన్నా కాబట్టి మీ మీరు చేసే సహాయం మాకు ఎప్పుడు అందుబాటులో ఉండాలని మీరు మా ప్రోగ్రా డ్యూటీకి వెళ్ళాలి సారు మన కొరకు టైం ఇచ్చారు మీరు ఇచ్చిన ఈ వ్యాలేబుల్ వేలబుల్ టైంకి నేను ధన్యవాదాలు చెప్తున్నా సార్ అదే ఇదే నేను సార్ మీ చేతుల మీద ఒక నేచురల్ ఇంటర్మేషనల్ ప్రోగ్రామ్స్ అప్పటి వరకు మర్వాను సార్ ఆ ప్రోగ్రామ్స్ మీ చేతుల మీద జరిపిస్తాను మాట్లాడుతున్నాను ఇక మా బాస్ అంటే బాగా డేర్ పర్సన్ నాకు అంటే బాగా ఎన్నికాలంటే కృషి చేస్తుంటాడు ఏదన్నా మనం చూసుకున్నాం రమేష్ ఢీకోట అని అంటుంటాడు అనమాట టీకోట అంటే పంది కోట అని కాదు అంటే ధైర్యం ముందు నెల్లు నేను ఏదన్నా ఉంటా రమేష్ అని ఎప్పుడు లెక్కల ఉంది బాగా సపోర్ట్ ఇచ్చే వ్యక్తి నాకు ఇక్కడ కెమెరామెన్ పిల్లల దాంట్లో అన్న నరేష్ అన్న అని అక్కడ ఉన్నాడు అంటే నాకు సొంత ఉన్నాడు అన్న నా సొంత అన్నుకోడు కానీ సురేష్ అన్న సురేష్ అన్న ఆయన నరేష్ అన్న ఆయన నాకు ఇద్దరు అంటే రెండు కళ్ళు వాళ్ళు ఎందుకంటే ఎక్కువ ప్రొడక్షన్ ఉంటుంది అనమాట ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒక బాడీకి పార్ట్స్ ఎంత ఇంపార్టెంట్ నాకైనా వాళ్ళు అంతే ఇంపార్టెంట్ అని నేను పొగడట్లేదు ఫామింగ్ చెప్తున్నా పొగడట్లేదు ఉన్న వాళ్ళని చెప్తున్నా వీళ్ళంతా నాకు ఒక పార్ట్స్ ఆఫ్ బాడీ అనమాట అందుకే నేను ఎక్కువ సార్ పిల్లలు అనుకుంటే ఫ్రీ ఎస్ అయినా వాళ్ళని పిల్లలు సార్ నాకైతే మీరే పవిత్రంగా అనిపించిన వాళ్ళనే పిలుస్తాం సార్ నాకు అంత పిలవాలనుకుంటే అనుకుంటే ఇంకా చాలా మంది ఉన్నారు వాళ్ళనికోకుండా మిమ్మల్ని ఎందుకు అంటే మీరు ఇచ్చే సజెషన్స్ మీలా గా ఉంటాయి కాబట్టి ఆలోచేషన్ కూడా తెలిసిందంటారు థ్యాంక్ యూ ఫర్